ఇక్కడ హైదరాబాద్ పార్లమెంట్ లో ఒక మహిళకు ఆయన టికెట్ ఇచ్చి నిలబెట్టారు. అంటే ఎంత గ్రేట్ చూడండి. హైదరాబాద్ పార్లమెంట్ అంటేనే ఇప్పుడు భారతదేశంలో ఒక చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు గెలుస్తుందండి, తప్పక గెలుస్తుంది.
గెలుస్తుందా madhavi latha? అంటే
మా సపోర్ట్ అంతా ఉంది ప్రతి ఒక్క హిందువు. ఈ రోజు హిందూ ముస్లిమ్స్ అని కాదు కానీ ఒక ముస్లిమ్స్ మహిళలు కూడా ఆమెకు సపోర్ట్ చేసుకుంటూ ఆమెకు మేము ఓటేసి మేము గెలిపిస్తాము అని అంటున్నారు. అంటే ఆమె ముస్లిం లేడీస్లకు కూడా ఎంతో సాయం చేసుకుంటూ వచ్చారు.
ఓవైసీ బ్రదర్ కోసం ప్రాణాలు ఇస్తారు ముస్లిమ్స్, ముస్లిమ్స్ ఎవరు బీజేపీకి ఓటేయరు అని చెప్పి ఆయనే స్టేట్మెంట్ ఇచ్చిండు.
అది ఆయన ఎన్నైనా ఇస్తాడండి, ఆయన ఇస్తానే ఉంటాడు.
అంతే.
ఈసారి చూడండి, ఒక మహిళ హైదరాబాద్ పార్లమెంట్ లో ఇప్పటిదాకా ఎవరు కూడా కాలు పెట్టని హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ ఇది. అలాంటిది ఈ రోజు madhavi latha మన పురాణాల్లో చెప్తారే, ఒక దుర్మార్గుడు ఏదన్నా ఆయన అరాచకాలు ఎక్కువ పెరిగిపోతే ఒక ఆది పరాశక్తి ఆవిర్భవిస్తుంది అని చెప్తారు మన పురాణాల్లో. కాబట్టి ఈ రోజు మన madhavi latha గారే ఒక అమ్మవారి లాగా, ఒక ఆదిశక్తి లాగా, ఒక ఝాన్సీబాయి లాగా, ఒక లక్ష్మీబాయి లాగా ఈ రోజు మన హైదరాబాద్ పార్లమెంట్ లో ఆమె కమలం పువ్వుకు గుర్తు అందరూ ఆమె వేసి గెలిపించి కాషాయ జెండాను ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ లో
ఓవైసీ ఎప్పుడు ఎలక్షన్ ప్రచారానికి రాలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అనుకుంటా.
రాలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఎప్పుడైనా చూసారా ఓవైసీ గాని వాళ్ళ ఫ్యామిలీ గాని ఎవరైనా బయటకు వచ్చి క్యాంపస్ గాని ఇలాంటి క్యాంపెయినింగ్ చేయడం చూసారా?
చూడలేదు. అదే ఫస్ట్.
ఇప్పుడు ఆయన మైకు పట్టుకొని ప్రతి గల్లీ గల్లీ తిరుగుతున్నాడు. అంటే వాళ్ళలో గుండెదడ మొదలైందనే కదా.
అవును,
ఈ రోజు నేను అదే చెప్పడము, ఒక madhavi latha ఈ రోజు గుండెలు చీల్చి ఆయన గుండెలలో నిద్రపోతుంది. ఈ రోజు గుండెలో నిద్రపోయి ఈ రోజు ఆది పరాశక్తి లాగా రేపు త్రిశూలాన్ని కూడా దించబోతుంది.
అంతే.
ఇది గుర్తు పెట్టుకోండి. రానున్న కాలంలో madhavi latha గారు హైదరాబాద్ లో కాషాయ జెండా ఎగరేస్తారు. తప్పకుండా
Thank you, thank you.
తప్పకుండా గెలుస్తారు.
madhavi latha.
Owaisi లాపతా.